ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది చెరువు అండి. ఈ చెరువులో మాకు నీరు లేకపోవడం చాలా ఇబ్బందికరం అండి. ఎందుకంటే ఇప్పుడు మాలాంటి రైతులు ఏంటంటే వర్షాలు లేకపోవడంతో ఈ చెరువు నిండకపోవడంతో మాకు ఇబ్బంది అవుతుందండి. అదే ఈ చెరువు నీరు ఉంటే మాకు ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ఉడుచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే సుమారు ఈ 7 నెలలు బట్టి వర్షం లేకపోవడంతో నిన్న కాక మొన్న వర్షం పడిందండి. ఈ వర్షం పడినా ఈ చెరువు అంత నిండే అంత పడలేదండి. ఎందుకంటే ఇప్పుడు వర్షం మాకు బాగా పడి ఉంటే ఈ చెరువు నిండుతుంది. మేమేంటంటే నీరు కట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే పంట పండిన వారికి మనకి ఏంటంటే వరి పండే వారికి ఈ చెరువులో నీరు ఉంటే మాకు అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే టైం టు టైము నీరు కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి మందు పిచికారి చేసుకోవచ్చు అండి. లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.